ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీన రాశి వారికి జూలై 24, 25, 26, 27, 28 తేదీలలో జరిగేది ఇదే. మీనరాశి వారు చాలా అదృష్టవంతులు. జూలై 24, 25, 26, 27, 28 తేదీలలో మూడు పెద్ద శుభవార్తలు వింటారు. ఈ 5 రోజులు ఒక దేవుని అనుగ్రహం అనేది ఎక్కువగా ఉంటుంది. ఆ దేవుడు ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. అసలు 5 రోజులు మీకేం జరగబోతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. అలాగే ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మీనరాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయి. వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. అందరితో కలిసి మెలిసి ఉండాలని అనుకుంటారు. అందరితో ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఎవరికీ మోసం చెయ్యరు. మీరు చాలా అంటే అందంగా ఉంటారు. అందమైన మనసు కలిగి ఉంటారు. కుటుంబ బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం చాలా కష్టపడతారు. మీనరాశి వారికి గురుడు అధిపతి కాబట్టి ఈ 5 రోజుల్లో అదృష్టం వస్తుంది. ఏ పని చేసినా కూడా మంచి లాభాలు వస్తాయి. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఆదాయం కూడా ఎక్కువగా పెరుగుతుంది. జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. ఎన్నో శుభవార్తలు వింటారు. మీనరాశి వారికి ఈ 5 రోజులు ఒక దేవుని అనుగ్రహం అనేది ఎక్కువగా ఉంటుంది. జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. అలాగే జీవితంలో ప్రశాంతత అనేది లభిస్తుంది. కాలం మీకు అనుకూలంగా ఉంటుంది. కుటుంబంలో ఉన్న ఇబ్బందులని తొలగిపోతాయి. రాబోయే రోజుల్లో ధన లాభాలు కలుగుతాయి. ఆ దేవుడు ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మీనరాశి వారికి కోపం ఎక్కువగా ఉంటుంది. కోపంతో తిడతారు, తర్వాత బాధపడతారు. వీరికి ప్రేమ కూడా ఎక్కువగా ఉంటుంది. ఎవరినైనా ప్రేమిస్తే ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. వారికి ఎలాంటి కష్టం రాకుండా చూసుకుంటారు. వారి కోసం ఏదైనా చేస్తారు. వీరికి మాట మీద నమ్మకం ఎక్కువగా ఉంటుంది. ఎవరికైనా మాట ఇస్తే దానిని నిలబెట్టుకుంటారు. ప్రాణం పోయినా కూడా ఆ మాటను పోనివ్వరు. వీరు కొందరిని నమ్మడం వల్ల కూడా మోసపోతారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. మీనరాశి వారికి పూర్వభద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరభద్ర నక్షత్రం 4 పాదాలు, రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు మీనరాశికి చెందుతాయి. వీరి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. అదృష్టం వీరికి అనుకూలంగా ఉంటుంది. మీనరాశి వారికి టెన్షన్ ఎక్కువగా ఉంటుంది. ప్రతిదానికి కూడా టెన్షన్ పడతారు. జీవితంలో ఏదైనా సాధించాలనే గొప్ప సంకల్పం ఉంటుంది. దానికోసం ఎంత కష్టపడతారో. వీరి కుటుంబం అంటే చాలా ఇష్టం. వారి కోసం ఏదైనా చేస్తారు. వారిని మంచిగా చూసుకుంటారు. కుటుంబం కోసం తనకు ఇష్టమైనవన్నీ కూడా వదులుకుంటారు. ఇప్పటి వరకు వీరి జీవితంలో ఎన్నో కోల్పోయారు. ఏ పని చేసినా ఎన్నో ఆటంకాలను ఎదుర్కొన్నారు. చిన్నప్పటి నుంచి కష్టపడుతూనే పెరిగారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. ఈ 5 రోజుల్లో కాలం కలిసి వస్తుంది. మీ జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. చేసే ప్రతి పనిలో కూడా మంచి లాభాలు వస్తాయి. అప్పుల బాధల నుంచి కూడా విముక్తి అనేది కూడా లభిస్తుందని చెప్పుకోవాలి. జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. మీకున్న శత్రువులు పూర్తిగా తొలగిపోతారు. మీ జీవితంలో ఉన్న దరిద్రం మొత్తం కూడా పోతుంది. విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఉంటుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు ఇప్పటి వరకు ఉన్న ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. వ్యాపారం బాగా నడుస్తుంది. మంచి లాభాలు వస్తాయి. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంటుంది. జీతాలు కూడా పెరుగుతాయి. మీనరాశి వారు చాలా నిజాయితీగా ఉంటారు. ఎవరికీ కూడా అన్యాయం చేయరు. వీరిని నమ్మిన వారి కోసం ఏదైనా చేస్తారు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు బాధలు అనుభవించారు. మీనరాశి వారికి ఆ దేవుడు ఎవరంటే సాక్షాత్తు లక్ష్మీ నరసింహస్వామి. ఈ 5 రోజుల్లో మీ ఇంట్లో కొలువై ఉంటారు. దానివల్ల అదృష్టం వరిస్తుంది. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. ఇంట్లో డబ్బు అనేది ఎక్కువగా పెరుగుతుంది. ఎన్నో శుభవార్తలు కూడా వింటారు. కాబట్టి ఈ 5 రోజులు మీ ఇంటిని శుభ్రం చేసుకోండి. ఇంట్లో చెత్త చెదారం అస్సలు ఉండకూడదు. అలాగే ఇంట్లో గొడవలు పడకూడదు. ఒక్కసారి నరసింహస్వామి మీ ఇంట్లో అడుగు పెడితే ఇక మీ జీవితంలో తిరుగు అనేదే ఉండదు. పట్టిందల్లా కూడా బంగారమే అవుతుంది. మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. ఇప్పటి వరకు పడిన కష్టం బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ ఆదివారం లక్ష్మీ నరసింహస్వామికి పూజ చేయండి. స్వామికి తెలుపు రంగు పువ్వులు అంటే చాలా ఇష్టం కాబట్టి తెలుపు రంగు పూలతో పూజ చేయడం, దానివల్ల లక్ష్మీ నరసింహస్వామి యొక్క అనుగ్రహం అనేది పూర్తిగా లభిస్తుంది. ఇంట్లో అష్టైశ్వర్యాలు కూడా కలుగుతాయి. అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీకు వచ్చే అదృష్టాన్ని ఎవరూ కూడా ఆపలేరు. రాబోయే రోజుల్లో ధన లాభాలు కలుగుతాయి. ఎన్నో కొత్త పనులు చేస్తారు. మంచి శుభవార్తలు వింటారు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. మీనరాశి వారు లక్ష్మీ నరసింహస్వామి అంశంలో పుట్టినవారు. వీరికి ఎప్పుడూ కూడా స్వామి తోడుగానే ఉంటారు. మీనరాశి వారు చాలా అదృష్టవంతులు. వీరికి మొండి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఏదైనా చేయాలనుకుంటే దాన్ని పూర్తి చేసేదాకా అస్సలు వదిలిపెట్టరు. వీరికి గుండె ధైర్యం ఎక్కువగా ఉంటుంది. వీరి కళ్ళల్లో ఏదో గొప్ప శక్తి ఉంటుంది. మీనరాశి వారికి 5 రోజుల్లో అదృష్టం వీరి వెంటే ఉంటుంది. కాలం వీరికి అనుకూలంగా మారుతుంది. ఏ పని చేసినా కూడా విజయం సాధిస్తారు. జీవితంలో ఎన్నో మార్పులు జరుగుతాయి. మీరు దేనికోసమైతే ఎదురు చూస్తున్నారో అది త్వరలోనే మీకు నెరవేరుతుంది. ఇప్పటి వరకు ఇప్పటి నుంచి మంచి రోజులు వస్తాయి. మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిన వారు కూడా మళ్ళీ మీ దగ్గరికి వస్తారు. దూరమైన బంధువులు దగ్గరవుతారు. రాబోయే రోజుల్లో మీ ఇంట్లో శుభకార్యం జరుగుతుంది. ఎక్కువగా బయట వారి మాటలు నమ్మి మోసపోతారు కాబట్టి మీ మనసులో ఉన్న మాటను నమ్మండి. అది ఎప్పుడు కూడా మిమ్మల్ని మోసం చేయదు. మీనరాశి వారు మీకు వీలైతే ఈ 5 రోజుల్లో కుక్కలకు ఆహారం దానం చేయండి. దీనివల్ల మీకు ఎంతో పుణ్యం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న శని దోషాలు తొలగిపోతాయి. మీకు తగిలిన అడ్డంకులన్నీ కూడా దూరమవుతాయి. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. డబ్బు పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. మీ జీవితంలో డబ్బుకు ఏ లోటు అనేది ఉండదు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. మీనరాశి వారు ఈ 5 రోజుల్లో కొన్ని ప్రయాణాలు చేయడం జరుగుతుంది. అందులో కూడా కొన్ని ఆటంకాలు జరిగే అవకాశాలు కూడా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీనరాశి వారు ఈ 5 రోజులు బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీ ఇంట్లో గొడవలు జరిగే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ సీక్రెట్ విషయాలు బయట వారికి అస్సలు చెప్పకండి. దానివల్ల మీ పైన కుళ్ళు ఎక్కువగా పెరుగుతుంది. మీరు మంచిగా బ్రతికితే చూసేవారు అస్సలు ఓర్వలేరు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా టిఎస్ అనే అక్షరంతో పేరు ఉన్నవారితో జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీకు కొన్ని నష్టాలు జరిగే అవకాశాలు ఉంటుంది. మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. కాబట్టి వీరిద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే గురువారం లేదా శనివారం మొదలు పెట్టండి. దానివల్ల మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. ఇక ఈ 5 రోజుల్లో నలుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎలాంటి సమస్యలు రావు. ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నీలం, తెలుపు, గులాబీ ఇవి మీకు అదృష్ట రంగులు. 2, 3, 8 ఇవి మీకు అదృష్ట సంఖ్యలు. ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.